ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ స్వాతి.
అయితే చూడొచ్చు మనము, దాదాపు నిన్నటి నుంచి కురుస్తున్న భారీ వర్షాలతో అటు మెదక్ మరియు కామారెడ్డి, ఇటు గజ్వేల్ మొత్తం వరద వృద్ధి పెరిగింది. అక్కడ ఈ చీకట్లో కూడా అక్కడ అంధకారంలో ఉంది. మనతో పాటు ఫోన్లో మాట్లాడడానికి గౌస్ గారు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి గౌస్, అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది?
సిచ్యువేషన్ అంటే నిన్నటి నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు సిద్దిపేట జిల్లా కామారెడ్డి, వెల్దుర్తి, తూప్రాన్ చుట్టుపక్కల గ్రామాలు నదులు ప్రవాహాలు ఎక్కువైపోయి రైల్వే స్టేషన్ ట్రాక్ కూడా కొట్టుకుపోయినట్టు మనకు సమాచారం అందుతుంది. కార్లు, తర్వాత బైక్లు రోడ్ల మీద ఉన్న వాగు వంకలు పొంగి పొరడంతో భారీ నష్టం జరిగినట్టు తెలుస్తుంది.
అంటే అక్కడ సిచ్యువేషన్ ఇప్పుడు అధికారులు ఏమంటున్నారు అక్కడ?
అధికారులు ప్రజలకు అప్రమత్తంగా ఉండాలని సిద్దిపేట జిల్లా సిపి మేడం ప్రజలకు హెచ్చరికలు జారీ చేశారు.
అంటే అక్కడ ఎలా ఉన్నాయి అక్కడ వాగులు వంకలు ఎలా పొంగుతున్నాయి అటు?
భారీ నీటి ప్రవాహంతో కొన్ని చెరువు కట్టలు కూడా తెగినట్టు ఈ చీకటి సమయంలో తెలుస్తున్నది. ఇక్కడి అధికారులు ప్రయత్నంలో చాలా బాగా పనిచేస్తున్నారు.
అంటే ఇప్పుడు ఇటు కామారెడ్డి కానివ్వండి మరియు మెదక్ కానివ్వండి, అక్కడ మొత్తము అంధకారంలో ఉంది అనేసి మనకు సమాచారం అందుతుంది. మరియు అటు మొత్తం చీకట్లో ప్రజలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారని కూడా తెలుపుతున్నారు. కానీ అక్కడ మన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చెప్తున్నారండి?
సబ్ స్టేషన్లను మొత్తము స్విచ్ ఆఫ్ చేసేశారు. ప్రస్తుతము చీకట్లోనే ఉన్నాయి అన్ని గ్రామాలు.
అంటే ఏ సమయం, ఇంకా ఎంత సమయం పడుతుంది అక్కడ కరెంట్ రావడానికి?
చెప్పలేము. సబ్ స్టేషన్లు మొత్తము భారీ నీటితో మునిగి ఉన్నాయి కాబట్టి ఆ నీటిని కాలువల ద్వారా, జేసీబీల ద్వారా మళ్లించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఒకవేళ ఆ మళ్లించితే రేపు మధ్యాహ్నం వరకు మళ్ళీ పునరుద్ధరించే విద్యుత్ లైన్లు సరిచేసే సూచనలు కనిపిస్తున్నాయి.
అంటే ఇప్పుడైతే ఎలాంటి వర్క్ నడుస్తుంది అక్కడ?
ప్రస్తుతము యుద్ధ ప్రాతిపదికన సీఎం రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారము అధికారులు నిమగ్నమై ఉన్నారు.
ఇప్పుడు గజ్వేల్లో ముఖ్యంగా పాండవుల చెరువు కూడా అలుగు పారుతున్నట్టు మనకు సమాచారం అందుతుంది. అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందండి?
అవునండి, భారీ వర్షాలు నిన్న 4 రాత్రికి 12 గంటల నుంచి భారీ వర్షం నుంచి అతి భారీ వర్షం గజ్వేల్ చుట్టుపక్కల ప్రాంతాల్లో పడింది. ఇక్కడి చుట్టుపక్కల పడిన భారీ వర్షం నీటితో గజ్వేల్ పాండవుల చెరువు రాత్రి నుంచే మత్తడి పారుతుంది.
ఓకే, అంటే ఇంకా రాబోయే ఇంకా 2 రోజుల పాటు భారీ వర్షాలు ఉన్నట్టు అటు వాతావరణ శాఖ కూడా తెలుపుతుంది. అయితే అక్కడ ప్రజలను ఎలా అప్రమత్తం చేస్తున్నారు? అక్కడ ఉన్నటువంటి లోతట్టు ప్రాంత ప్రజలను ఏమైనా షెల్టర్లకు తరలిస్తున్నారు అక్కడ?
ఇప్పుడు ప్రజ్ఞాపూర్ గజ్వేల్ నుండి ప్రజ్ఞాపూర్ పోయే దారిలో చెరువు ఉన్నది. ఆ చెరువులో నుంచి నీరు విపరీతంగా భారీ వరదతో రావడంతో గజ్వేల్ సిఐ గారు రవికుమార్ గారు అక్కడ వెళ్ళి ఆయన పర్యవేక్షణలో జేసీబీతో లైన్ క్లియర్ చేసి వాటర్ని నీళ్లను వేరే దిక్కు లోతట్టు ప్రాంతాలకు తరలించారు. మళ్ళీ అట్లనే లక్ష్మీ ప్రసన్న నగర్ గజ్వేల్లో చాలా ఫేమస్, అది కూడా చాలా నీటిలో మునిగిపోయినది.
అంటే ఏమైనా ఇళ్లలోకి నీళ్లు చేరాయి అక్కడ?
ఇళ్లలో అంటే అండర్ గ్రౌండ్ కట్టిన దాంట్లో నీళ్లు వచ్చేసాయి. మరి రోడ్లపై భారీ నీళ్లు చేరినాయి.
ఇటు మల్లన్న సాగర్ ఎలా ఉందండి అక్కడ?
మల్లన్న సాగర్ లో కూడా నీరు భారీగా చేరుతున్నట్టు సమాచారం ఉన్నది.
అంటే అక్కడ ఏమైనా గేట్లు ఏమైనా ఎత్తారా లేకుంటే ఎత్తే అవకాశాలు ఉన్నాయా అక్కడ?
లేదండి, లేదు, ఇంకెత్తలేదు.
ఓకే, thank you Ghouse గారు. అయితే చూస్తున్నాం మనము ఒకవైపు నిన్నటి నుంచి కురుస్తున్న భారీ వర్షాలతో ఇటు మెదక్ కానివ్వండి, అటు కామారెడ్డి కానివ్వండి, ఇటు సిద్దిపేట కానివ్వండి అతలాకుతలమైంది. ఇప్పటి వరకు కూడా అంధకారంలోనే ఉంది. రానున్న ఇంకా 2 రోజుల పాటు భారీ వర్షాలు కురిస్తే మాత్రము ఇంకా చాలా ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నట్టు మనకు సమాచారం అందుతుంది. తక్షణమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తక్షణమే స్పందించి జిల్లా కలెక్టర్లతో మాట్లాడి అక్కడ ఎలాంటి సమస్య తలెత్తకుండా చర్యలు తీసుకోవాలనేసి అధికారులను అప్రమత్తం చేసినట్టు మనకు సమాచారం అందుతుంది. రానున్న ఇంకా రేపు మరియు ఎల్లుండి 2 రోజులు ఇక్కడ కామారెడ్డి కానివ్వండి, అటు మెదక్ కానివ్వండి, అక్కడ స్కూళ్లకు సెలవులను కూడా ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలనేసి ప్రజా తెలంగాణ న్యూస్ పదే పదే కోరుకుంటుంది.